హాయ్ అండి. మనము మిషన్ కుట్టేటప్పుడు ఏమన్నా మందమి కుట్టినప్పుడు, మందం ఉన్న దగ్గర కుట్టేసినప్పుడు సూది ఇరగడం కానీ ఈ పాదం వంకర పోవడం కానీ జరుగుతుంది. వంకర పోవడం అంటే ఇటు సైడ్ సూది వచ్చేస్తుందండి, ఈ పాదం వైపు, ఇటు లెఫ్ట్ సైడ్ ఉన్న పాదం వైపు వస్తుంది. అప్పుడు దాన్ని ఎప్పుడు కా ఎట్లా కరెక్ట్ చేసుకోవాలంటే కత్తెరతో కానీ లేదా స్క్రూ డ్రైవర్ తోటి. కత్తెరతో అయితేనేమో ఇటువైపు మెల్లగా ఇట్లా కొట్టాలండి. కొట్టినప్పుడు ఇది స్ట్రైట్ అవుతుంది. అయినా కావట్లేదు అనుకోండి, పెద్ద స్క్రూ డ్రైవర్ తీసుకొని దీని మధ్యలో పెట్టి ఇట్లా ఇటు ఇటు లాగుతుండాలి. సూది అనేది ఎప్పుడైనా ఈ మిడిల్లోనే ఉండాలి. మిడిల్లో ఉన్నప్పుడే కుట్టు అనేది సరిగా వస్తుంది. ఇవన్నీ నా అనుభవాలేనండి, నేను ఫేస్ చేసినయే మీకు వీడియో రూపంలో చెప్తున్నా. మీకు ఇలాంటి ప్రా ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు సాల్వ్ చేసుకుంటారు కాబట్టి రిపేరింగ్ షాప్ దాకా పోకుండా మీరు కూడా సాల్వ్ చేసుకోవచ్చని ఈ వీడియో తీసి అయితే చెప్తున్నా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఓకే.